చూసారు కదా గైస్, పుట్టలో తేనె అనమాట, పుట్టలో తేనె అనమాట. చూసారు కదా, మా తమ్ముడైతే పొడిచాడు, అందుకోసం మట్టిల్లో అయితే ఈ విధంగా ఉంది. చూసారు కదా, మాకైతే ఇన్ని తేనె దొరికింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
మూడు సాయంత్రం కదా. ఓరే
పుట్టలో తేనె చాలా బాగుంటది. చూసారు కదా, మా తమ్ముడు అయితే పిచ్చి మొక్కల్ని నరికేస్తున్నాడు పక్కన ఉన్న మొక్కలని, ఎందుకంటే అవి తవ్వేటప్పుడు డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి, నరికేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ డిస్టర్బ్ ఉండకూడదు కదా. తేనె తీగలు కుట్టేటప్పుడు మనం పరిగెట్టాలి కదా, అందుకోసమే తమ్ముడైతే చూడండి క్లీనింగ్గా ఇది చేస్తాడు. ఇప్పుడు గుణపం పట్టి తవ్వేస్తాడనమాట. తమ్ముడు వెళ్ళరా, బ్లూ టీ షర్ట్ నువ్వు వెళ్ళు, నువ్వు తవ్వు మిత్రమా. ఇవాళ తేనె తీసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ పండగ చేద్దాం చూపించి. తీ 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 మొత్తం ఒక ఇరవై తేనె పట్లు ఉండాలన్నమాట. అందరు ఎంజాయ్ చేసి తినచ్చు. చూసారా ఆసక్తిగా ఎంత నవ్వుతుండిపోయారు చూడండి. వీళ్ళందరూ రాబందుల్లాగా ఎంత వెయిట్ చేస్తున్నారు చూసారు కదా.
డార్లింగ్
చూడండి తేనె అయితే తీస్తాడు ఇప్పుడు మా తమ్ముడు. చక్కగా పక్కన ఉన్న పిచ్చి మొక్కలన్నీ నరికేశాడు అనమాట.
హలో
చూస్తున్నారు కదా, తవ్వేస్తున్నాడు అనమాట ఇప్పుడు తేనె తీయడానికి అయితే.
రే
చూస్తారు కదా వీళ్ళు, వీళ్ళు మా తమ్ముడు, వీడు మా బామర్ది, అతను మా పెద్ద తమ్ముడు, ఇదిగో ఇతను కూడా మా తమ్ముడు, ఇదిగో ఇతనే మన వేటగాడు అనమాట. మా తమ్ముడు ముంజి, వీడి పేరు ముంజి, అంటే తెలుగులో ఏంటి గింజలు అన్నమాట. చూడండి మా తమ్ముడు అయితే తవ్వేస్తున్నాడు. తమ్ముడు అయితే అరటి ఆకులు తెచ్చేస్తున్నాడు చూడండి. ఇప్పుడు తేనె తీసిన వెంటనే అక్కడే ఉంచుతాం అనమాట. అరటి ఆకుల దగ్గర తేనె పట్లు పట్టుకోరా తమ్ముడు, మా బామర్దికి పట్టుకుంటాడు, పట్టుకోరా రే తమ్ముడు పట్టుకో. ఒక్కొక్క తేనెటీగ కరుస్తూ ఒక్కొక్కడికి దోలు తీరిపోద్ది అనమాట. కానీ తేనె తీగలు కుట్టవు అనమాట, ఎందుకంటే చాలా
అరే పైలా పుజ్జా బాగుంది కదా. ఒరే పైలా तो मारी से पैसे कुछ नहीं उद्योग में काम मारना
మంచి ఇది మంత్రం నేర్చుకున్నాడు మా తమ్ముడు. చూసాడు తేనె పట్టు మొదటి పట్టు అయితే తీసాడు. చూసేయండి దగ్గర నుంచి, వావ్ తేనె నూనె అయితే అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది, తెల్లగా. అక్కడ నిజానికి ఏం లేదు. తమ్ముడు అయితే తీసాడు, చాలా తేనె పట్లు అయితే తీసాడు చూసండి. ఇదిగో మొత్తం తేనె నూనె ఉంది గాయస్, చూసారు కదా. తమ్ముడు అయితే చాలా కష్టపడి తీస్తున్నాడు అనమాట. నేను కూడా వీడియో కష్టపడి తీస్తున్నాను, ఎందుకంటే తేనెటీగలు కరుస్తాయని భయం కూడా లేకుండా తీస్తున్నాను అనమాట వీడియో. చూడండి మా వాళ్ళు అయితే ఇంకా తినడానికి రెడీగా ఉన్నారు. తీసిన వెంటనే అందరూ నోరు ఊరిపోతుంది. తేనె అయితే చాలా ఉంది కదా, ఇవాళ మాకు పండగ అని చెప్పాలి. చూడండి ఈ విధమైన పుట్టలో తేనె మీరు కూడా తీసి ఉంటే కామెంట్ అయితే పెట్టండి. చూసారు కదా గాయస్, పుట్టలో తేనె మొత్తం నూనె ఉంది. చూసారు కదా తేనె పట్టు అంతా చూసారు కదా గాయస్.
ఏనే పెట్టే.
చూడండి తీస్తున్నారు కదా, తమ్ముడు చూసేస్తున్నాడు చూడండి, తీసాడు అన్ని తేనెలు అయితే తీసాడు. చూసారు కదా గాయస్, పుట్టలో తేనె అనమాట, పుట్టలో తేనె అనమాట. చూసారు కదా, మా తమ్ముడు అయితే పొడిచాడు, అందుకోసం మట్టిల్లో అయితే ఈ విధంగా ఉంది. చూసారు కదా, మాకైతే ఇన్ని తేనె దొరికింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. తేనె దొరికితే ఆనందం వేరే అన్నమాట. అందరు పండగ చేసుకుంటాం చూడండి, మా తమ్ముడు వాళ్ళందరూ ఫుల్గా తినేస్తాం అనమాట ఈ తేనె. ఇప్పుడు అందరూ తీసిన తేనెనైతే ఈ విధంగా పంచుకొని తింటున్నాం అనమాట. అందరూ సరిసమానంగా పంచుతున్నాడు మా తమ్ముడు అయితే. చూస్తున్నారు కదా, మా తమ్ముడు అయితే పంచేస్తున్నాడు. ఓకే గాయస్, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని అయితే. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరెన్నో గిరిజనులు చేసే కొన్ని వీడియోస్.